థియేటర్లో రిలీజ్ అయ్యే పెద్ద సినిమాలతో పాటు చిన్నా చితకా చిత్రాలు కూడా ఈ రోజుల్లో ఓటీటీలోకి వచ్చేస్తున్నాయి. అవార్డు గెలుచుకున్న సినిమాలైతే బాక్సాఫీస్ రిజల్ట్తో సంబంధం లేకుండా డిజిటల్ ప్లాట్ఫామ్లో అందుబాటులో ఉంచుతున్నారు. కానీ తన సినిమాను మాత్రం ఎవరూ పట్టించుకోలేదు అంటున్నాడు దర్శక రచయిత రితేష్ శర్మ. రితేష్ తొలిసారి డైరెక్ట్ చేసిన చిత్రం జీనీ బీనీ చడారియా. మేఘా మాథుర్, ముజఫర్ ఖాన్, శివన్ స్పెక్టర్ ప్రధాన పాత్రలు నటించిన ఈ సినిమా వారణాసి నగరం, అక్కడి సాంప్రదాయాలు, జీవనశైలి ఆధారంగా తెరకెక్కింది. కొన్ని పరిస్థితుల వల్ల రెండు వర్గాల మధ్య ఎలాంటి ఘర్షణలు చోటు చేసుకున్నాయి అన్నది చూపించారు. 2021 నుంచి జాతీయ, అంతర్జాతీయ ఫిలిం ఫెస్టివల్లో ఎన్నో అవార్డులు గెలుచుకున్న ఈ సినిమా ఇంతవరకు అటు థియేటర్లో ఇటు ఓటీటీలో రిలీజ్ అవ్వనే లేదు. ఈ మూవీని విడుదల చేసేందుకు ఏ డిస్ట్రిబ్యూటరు ముందుకు రావడం లేదు. కనీసం ఓటీటీ ప్లాట్ఫామ్ అయినా తీసుకుందా అంటే అదే లేదు. ఈ క్రమంలో దర్శకుడు రితేష్ శర్మ ఎక్స్ వేదికగా తన ఆవేదన వ్యక్తం చేశాడు. జీనీ బీనీ చడారియాను కొనేందుకు ఏ ఓటీటీ ఆసక్తి చూపించడం లేదు. ఇది నేను ఊహించిందే. రాజకీయాలతో ముడిపడి ఉన్న సినిమాను కొనే సాహసం తాము చేయలేమని ఓటీటీలు చెబుతున్నాయి అని ట్వీట్ చేశాడు. ఇది చూసిన నెటిజన్స్ సినిమాకు ఇంత గడ్డు పరిస్థితి రావడం బాధాకరమని కామెంట్స్ చేస్తున్నారు. కాగా జీనీ చీనీ చడారియా న్యూయార్క్ ఇండియన్ ఫిలిం ఫెస్టివల్లో best debut film feature, ఇండోగ్మా film ఫెస్టివల్లో best costume design, International Film Festival of Ahmed నగర్లో ఉత్తమ నటి, ఉత్తమ ఎడిటర్ అవార్డులు గెలుచుకుంది. ఇవే కాక మరెన్నో అంతర్జాతీయ అవార్డులు సొంతం చేసుకున్న ఈ సినిమాకు ఇలాంటి పరిస్థితి రావడం శోచనీయం.